హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి చేపల ఫ్రై అండి. దానికోసం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు వేసుకొని మంట లో ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి దూరగా. ఫ్రెష్గా మసాలా చేసుకోవడం వల్ల స్మెల్ టేస్ట్ బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత వీటిని చల్లార్చుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఒక హాఫ్ కిలో చేప ముక్కలను అయితే నీట్గా పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసి కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. దీనికి మసాలా పట్టించడం కోసం ఒక ప్లేట్లోకి ఒక స్పూను సాల్ట్, ఒక స్పూను కారం, పావు స్పూను పసుపు, ఒక స్పూను బియ్యపిండి, ఒక స్పూను మిక్సీ పట్టుకున్న మసాలా, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ నిమ్మకాయ, అలాగే ఒక స్పూను లేదా 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని మసాలా అంతా బాగా కలుపుకోవాలి. మసాలా కొంచెం గట్టిగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. చేపలకి కొంచెం తడి ఉంటుంది కాబట్టి మనం మసాలా గట్టిగా కలుపుకోవడం వల్ల చేప ముక్కలకి బాగా అంటుకుంటుంది మసాలా. ఇలాగా చేప ముక్కలన్నిటికీ మనము మసాలా అంతా పట్టించాలి. ఇలా పట్టించి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి స్నాక్స్ లాగా వేయించి పెట్టచ్చండి. నేనైతే కొంచెమే ఒక హాఫ్ కిలో తీసుకున్నాను కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకొని ఫ్రై చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదు. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేడయ్యాక దానిలోకి మసాలా పట్టించిన చేప ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలండి. అప్పుడే చేప అనేది లోపలికల్లా వేగుద్ది, టేస్ట్ బాగుంటుంది. ఒక సైడు కాలాక రెండో సైడు తిప్పుకోవాలి, జాగ్రత్తగా తిప్పుకోవాలి. చేప అసలు ఆయిల్ అనేది కూడా లాగలేదండి, బాగా త్వరగా వేగిపోయింది. ఇలాగ 1-2 సార్లు అటు ఇటు కలుపుకోవాలి చేప ముక్కలు బాగా రెడ్గా కాలేలాగా. ఇలా రెడ్గా వేగాక ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఈ చేప ముక్కలు అనేది. ముళ్ళులు తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది పిల్లలకి సింపుల్గా. ఒకసారి ఇలా సింపుల్గా ట్రై చేయండి ఫిష్ ఫ్రై అనేది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే మనకు చేప ఫ్రై అనేది రెడీ అయిపోయింది.